రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం. నేను నవ్య. నేను ఇక్కడ రైతు ప్రయోగశాలలో రీసెర్చ్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ మా ఫామ్ దగ్గర ఉన్న ఫీల్డ్లో మేము ఈ biochar ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేసాము. సో ప్రజెంట్ మేము ఒక 10 ఫీట్ ఏరియాలో సో biochar కన్స్ట్రక్షన్ చేసాము. ఇది కన్స్ట్రక్ట్ చేయడానికి మేము యూస్ చేసింది ఏంటంటే స్మాల్ బ్రిక్స్ అనేవి యూస్ చేసాము, సిమెంట్ బ్రిక్స్. ఈ సిమెంట్ బ్రిక్స్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి 18 రూపీస్ పడింది. ఈ సిమెంట్ బ్రిక్ వచ్చేసి 6 inches height, 7 inches width, ఇంకా 12 ఇంచెస్ లెంత్తో ఉంది. ఒక బ్రిక్ 18 పడింది. సో ఇలా 10 ఫీట్ ఏరియాలో 180 బ్రిక్స్ దాకా పడ్డాయి. ఆల్మోస్ట్ ఈ బ్రిక్స్ కాస్ట్ వచ్చేసరికి 3000 పడింది. ఇంకా ఈ మడ్ అనేది మేము వేసాము, ఎందుకంటే బ్రిక్స్ కన్స్ట్రక్ట్ చేసాక మధ్యలో గ్యాప్ వచ్చేసింది. సో ఎయిర్ పాస్ అవ్వకుండా మేము మడ్ తోటి కన్స్ట్రక్ట్ చేసాము. బ్రిక్స్ మట్టి రెండు కలిపి మేము ఎయిర్ పాస్ అవ్వకుండా ఇలా 10 ఫీట్ ఏరియాలో ఇలా ఈ కన్స్ట్రక్షన్ అది చేసాము. లోపలైతే వరి పొట్టు వేసాము. వరి పొట్టు వచ్చేసరికి ఒక కేజీ 7 రూపీస్ పడింది. సో మొత్తం ఒక టన్ పట్టింది ఇందులో వరి పొట్టు మొత్తం. సో దాని కాస్ట్ వచ్చేసరికి 7000 పడింది. ఈ బ్రిక్స్ కాస్ట్ ఇంకా వరి పొట్టు మొత్తం కలిపి 10K దాకా అయింది. ఇంకా ఇలా కన్స్ట్రక్ట్ చేయడానికి 2 డేస్ పట్టింది. 2 డేస్కి ఇంకా లేబర్ కాస్ట్ వచ్చేసరికి 3600 అయ్యింది. సో మొత్తం టోటల్ ఇలా కన్స్ట్రక్ట్ చేయడానికి 13,600 అనేది ఇలా లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్లో ఇలా మొత్తం biochar ప్రాజెక్ట్ చేయడానికి ఇలా కన్స్ట్రక్షన్ అయితే చేసాము. ఇంకా ఈ రేకులకి వచ్చేసరికి ఏంటంటే మేము లోపల వరి పొట్టేసి ఇలా మంట పెట్టాము. సో ఇలా మంట పెట్టి అవ్వడానికి 24 అవర్స్ పడుతుంది ఇలా మొత్తం biochar కింద ప్రిపేర్ అవ్వడానికి. ఇది ఎందుకు పెట్టామంటే మేము ఈ రేకులు, సో ఎక్కువ కాలిస్తే ఏమవుతుందంటే వరి పొట్టు బాగా బూడిదైపోతుంది. సో అలా కాకుండా చాలా చిన్నగా మంట వచ్చేలాగా ఆక్సిడేషన్ లెవెల్స్ అందులో మెయింటైన్ అయ్యి సో ఆ టెంపరేచర్ వరకు తెచ్చేలాగా, బయట ఎయిర్ వచ్చిందంటే ఎక్కువ కాలిపోయి బాగా బూడిదైపోతుంది. మేము ఇలా రేకులు పెట్టి గాలి లోపలికి వెళ్లకుండా, సో ఇది కూడా అదే చెప్పాను, లోపల గాలి వెళ్లకుండా మడ్ కన్స్ట్రక్ట్ చేసాము అని. సో పైనుంచి కూడా ఇలా రేకులతో కవర్ చేసామన్నమాట. బయట గాలి ఏమి తగలకుండా లోపలది మాత్రమే అది కాలేలాగా మేము ఈ ఎన్విరాన్మెంట్ మొత్తం అలా ప్రిపేర్ చేసాము. సో ఇలా చేయడం వల్ల 24 అవర్స్లో త్వరగా బొగ్గు అనేది అయిపోతుంది. అదే మనం హై టెంపరేచర్ ఇచ్చి గాలికి వదిలేస్తే మాత్రం అది త్వరగా బూడిదైపోతుంది. కానీ మనకు కావాల్సింది ఓన్లీ biochar అనమాట. సో అందుకు మేము ఇలాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం కోసం ఇలా రేకులేసి ఇలా మట్టితో మొత్తం కవర్ చేసి మొత్తం ఇలా చేసాము. సో ఇది వచ్చేసరికి ఈ biochar దేనికి యూజ్ అవుతుంది అంటే మెయిన్గా ఈ biochar అనేది సాయిల్కి అప్లై చేయడానికి యూజ్ చేస్తారు. సాయిల్కి అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే వాటర్ టేకింగ్ కెపాసిటీ అనేది బాగా పెరుగుతుంది. వేరు గ్రోత్ కానీ రూట్స్ అనేవి బాగా డెవలప్ అయ్యి దాని ద్వారా మనకి ఈల్డ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ biochar అనేది మెయిన్గా కార్బన్ రిచ్ ప్రొడ్యూస్ అనమాట. సో దీని ద్వారా మన నేలలో కార్బన్ డైఆక్సైడ్ అనేది బాగా పెరుగుతుంది. ఇంకా ఇదొక స్ట్రక్చర్ అనమాట. ఇప్పుడు biochar అనేది ఒక స్ట్రక్చర్, ఒక లివింగ్ ఆర్గానిజమ్స్కి ఒక హౌస్ లాంటిది. ఈ హౌస్లో మనం ఈ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ గుడ్ బ్యాక్టీరియా, గుడ్ ఫంగస్ ఇవన్నీ యాడ్ చేసి ఇవ్వడం ద్వారా నేలలో ఇప్పుడు ఒక్కసారి వేస్తే 100 years వరకు అవి అలానే ఉంటాయి. ఇప్పుడు ఇది ఒక స్ట్రక్చర్. ఈ స్ట్రక్చర్ని డైరెక్ట్గా వేస్తే మనం అందులో గుడ్ బ్యాక్టీరియా రావచ్చు, బ్యాడ్ బ్యాక్టీరియా కూడా దాంట్లో ఇంక్లూడ్ అయ్యి వస్తుంది మనం ఆబ్వియస్లీ నేలలో డైరెక్ట్గా వేసినప్పుడు. కానీ మేము ఏం చేస్తున్నాం అంటే ఇలా డైరెక్ట్గా వేయకుండా ఆల్రెడీ గుడ్ బ్యాక్టీరియాని అందులో ఇంక్లూడ్ చేసి మేము సెల్ చేయాలి అని అనుకుంటున్నాం జనవరిలో. సో ఇదొక స్ట్రక్చర్ అనమాట, హౌస్ గుడ్ బ్యాక్టీరియా ఇంకా ఫంగస్కి. సో అలా చేయడం వల్ల దీని యూసేజ్ అనేది ఇంకా 20 times ఎక్కువ యూజ్ అవుతుంది. దాని ఫలితం అనేది చాలా బాగుంటుంది. ఇంకా న్యూట్రియంట్ అప్టేక్ అనేది చాలా బాగా తీసుకుంటుంది. మేము ప్రెసెంట్ అయితే ఈ బయోచార్ని ఇలా డైరెక్ట్గా ఇలా సేల్ చేయము. సో దీంట్లో మా ల్యాబ్లో తయారు చేసే బయో ఫెర్టిలైజర్స్ ఇంకా మాన్యూర్స్ అన్ని కలిపి, ఎరువులన్నీ కలిపి, హెన్ ఎరువు ఇంకా గోట్ అన్ని ఎరువులు కలిపి మేము బయోచార్లో ఇంక్లూడ్ చేసి మేము గ్రేడ్ 1 ప్రాజెక్ట్ అనేది తయారు చేస్తున్నాం ప్రెసెంట్. సో ఇలా గ్రేడ్ 1 ప్రాజెక్ట్ చేయడానికి ఇది ఒక మెయిన్ సబ్స్టాన్స్ అనమాట. సో ప్రెసెంట్ ఇది మెయిన్ సబ్స్టాన్స్ మేము తయారు చేస్తున్నాం అంతే. ఇలా మేము డైరెక్ట్గా సేల్ చేయం, అలా మేము జనవరిలో స్టార్ట్ చేస్తాము. దాని గురించి మేము తర్వాత మీకు అప్డేట్స్ అన్ని ఇస్తాము. ఇలా దీన్ని biochar యూస్ చేసుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. సో అందుకని మేము biochar గురించి చెప్తున్నాము. ఈ biochar మనం నేలలో వేసుకోవడం వల్ల కలుషితమైన నేలలు ఉంటాయి కదా, అవి మెరుగుపరిచేలాగా ఉపయోగపడుతుంది. ఇంకా దాని ద్వారా నేల ఒక pH పెరుగుతుంది. దానివల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎఫెక్ట్ కానీ అవన్నీ తగ్గుతాయి. సో నేల చాలా ఆరోగ్యంగా ఉండి మనకి మంచి ఫలితాల్ని అందించడానికి ఇదొక biochar అనేది చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఆల్రెడీ 2 years back Sadasivarao అనే రైతు మన దగ్గరకు వచ్చి ట్రైనింగ్ తీసుకుని సో మన బయో ఫెర్టిలైజర్స్ ఇవన్నీ యూజ్ చేసి ఆయన గ్రేడ్ 2 ప్రాజెక్ట్ అనేది రన్ చేస్తున్నాడు 2 years back నుంచి. అది చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. సో అందుకని ప్రెసెంట్ ఇప్పుడు మా ల్యాబ్లో ఇలా గ్రేడ్ 1 ప్రాజెక్ట్ కోసం మేము ఇలా కన్స్ట్రక్ట్ చేసాము.
సో ఆ ప్రాజెక్ట్ ఆల్రెడీ రన్నింగ్లో ఉంది గుంటూరులో. సో ఇప్పుడు ఇలా షాద్ నగర్లో కూడా మేము గ్రేడ్ 1 ప్రాజెక్ట్ చేయడానికి ఇలా చేసాము. ఆల్రెడీ అది చాలా సక్సెస్ వచ్చింది. సో ఇది గ్రేడ్ 1 ప్రాజెక్ట్. ఇది ఒక మాన్యూర్ ప్రాజెక్ట్ అనమాట. ఇలా బయోచార్తో మాన్యూర్స్ అన్నీ ఇంకా ఫెర్టిలైజర్స్ అన్నీ మిక్స్ చేసి మేము గ్రేడ్ 1 ప్రాజెక్ట్ అనేది మేము చేయబోతున్నాము. ఆ ప్రాజెక్ట్ చేయడానికి ఇది ఒక మెయిన్ సబ్స్టాన్స్ మాత్రమే. సో ఈ సబ్స్టాన్స్ ఇప్పుడు మేము తయారు చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే జనవరిలో అవన్నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి సెల్లింగ్ అప్పుడు స్టార్ట్ చేస్తాము. సో దానికోసం మేము ఇప్పుడు ఇది మాత్రం చేసాము అంతే. సో ఇలా ఈ బయోచార్ని యూజ్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. రైతు కుటుంబ సభ్యులకు నమస్కారం.